ఇటీవల కాలంలో అరబ్ కంట్రీస్లో పడుతున్నటువంటి కష్టాలు మన తెలుగు రాష్ట్రాల నుంచి పనుల నిమిత్తం వాళ్ళ పేదరికం ఆధారంగా చేసుకుని ఏజెంట్ల ద్వారా అబ అరబ్ కంట్రీస్కి వెళ్ళి వాళ్ళు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నారు ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు అనేటువంటిది మీడియాలో రావడం సోషల్ మీడియా ద్వారా ఒక వ్యక్తిని మంత్రి లోకేష్ గారి చొరవడం మరి మరియు స్వగ్రామాన్ని తీసుకురావడం మనం చూస్తాం తర్వాత నిర్ణయం వాళ్ళకి చూస్తే మరొక వ్యక్తి అలభకర్ పడుతున్న కష్టాలు గురించి ఏకొరవ పెట్టడం అన్నప్పుడు ఈ నేపథ్యంలో మనం అధ్యయనం చేయాల్సినటువంటి అంశాలు ఏంటంటే భారతదేశం నుంచి మనము మనం విద్య రాష్ట్రాలు ఉపాధి అంత అంశంగా ఉపాధిగా ఎంచుకొని ఎంతమంది దేశంగానే దేశాన్ని వెళుతున్నారు వీళ్ళందరూ కూడా ఎవరి ద్వారా వెళుతున్నారు వెళ్ళినటువంటి వాళ్ళ ద్వారా ఎటువంటి పనులు చేస్తున్నారు వెళ్ళినటువంటి వాళ్ళ యొక్క సమాచారం ప్రభుత్వం దగ్గర ఏ మేరకు ఉంది వీళ్ళ యొక్క అప్డేట్స్ కనీసం మూడు నెలలకు ఆరు నెలలకు వాళ్ళు అక్కడ బతికున్నారా వాళ్ళకి జీతాలు ఇస్తున్నారా అన్నం పెడుతున్నారా అని చూసేటువంటి వ్యవస్థలు ఏ మేరకు మన దేశంలో పనిచేస్తుంది అనేటువంటిది లోతైనటువంటి అర్థాన్ని ఈ సందర్భంగా చేయాల్సిన అవసరం ప్రజలు కూడా అల్ప సంతోషంలాగా ఒక వ్యక్తికి తీసుకురావడంతో మనం అందరం కూడా సాధించే ఉన్నట్టుగా మీడియాలో మనం చూస్తూ ఉన్నాం ఆ కామెంట్లు అవన్నీ కూడా కాదు ఇవాళ దేశం దాటి వెళ్ళినటువంటి వాళ్ళు దేశం దాటిచ్చేటువంటి వాళ్ళ యొక్క స్థితిగతులు ఎవరు ఈ ఏజెంట్లు నకిలీ ఏజెంట్లా లేదంటే ప్రభుత్వం నుంచి ఏమైనటువంటి ఆమోదించబడినటువంటి సర్టిఫై చేయబడినటువంటి గుర్తింపు ఉన్నటువంటి ఏజెంట్ ద్వారా వెళ్తున్నారు అనేటువంటిది ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సిన అవసరం వీళ్ళ జీవితాల్లో కనుక చూసినట్లయితే మన జైళ్ళల్లో ఉండేటువంటి వాళ్ళ జీవితాలు చాలా నూటికి తొంభై తొమ్మిది శాతం అద్భుతంగా ఉన్నాయి వీళ్ళకి భోజనం పెడుతున్నారు వీళ్ళకి ఆరోగ్యాన్ని చూస్తున్నారు మందులు ఇస్తున్నారు మరి నీడపట్టునుంటున్నారు కానీ అరవై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలు వాళ్ళు పనిచేయిస్తున్నారు అంటే నిజంగా ఎటువంటి దుబ్బర పరిస్థితులు ఈ దేశంలో ఈ రాష్ట్రాల్లో ఉన్నాయన్నటువంటి ప్రజాప్రతినిధులు ఇప్పటికైనా దాని మీద ఆలోచన చేయాలి ఉపాధిని పెంపొందించేటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటారు